ఏటేట నిన్ను నిలిపెదం, భక్తిగా నిన్ను కొలిచెదం చక్కటి గణపతి పాటలు. ఏటేట నిన్ను నిలిపెదమయ్యా, భక్తితో నిన్ను కొలిచెదమయ్యా. రావయ్య తండ్రి గణపయ్యా, రావయ్య స్వామి మమ్మేలగరావేల నీవు దివి నుండి భువికి. ఏటేట నిన్ను నిలిపెదమయ్యా, భక్తితో నిన్ను కొలిచెదమయ్యా. ఓంకార ప్రణవ స్వరూపం నీవయ్యా, ప్రథమ వందనం నీకయ్యా. గౌరీ ప్రియపుత్ర తొలి పూజలు నీకయ్యా. మూషిక వాహన ముల్లోకములను సంచరించి సురులు మునులు దేవతల తొలి పూజలు అందుకునేవో స్వామి వినాయక. రావేల తండ్రి మమ్మేలగా రావయ్య గణపయ్యా. శంకరనందన చిత్తము నీపై నిలిపితిమయ్యా, చింతలన్నీ బాపుమురా. మాయా వినాశక పాప సంహారక మంగళ శుభకరా స్వామి గణపయ్యా మమ్మేలగరావయ్యా. ఏటేట నిన్ను నిలిపెదమయ్యా, భక్తితో నిన్ను కొలిచెదమయ్యా. రావయ్య ఓ గణపయ్యా మమ్మేలగరావయ్యా. గజముఖ వదన గౌరీ నందన గణపతి దేవా మా మొర వినరా మాపై దయగనరా. గజముఖ వదన గౌరీ నందన మా మొర వినరా మాపై దయగనరావా. జయ జయ వినాయక సంకటనాశక మమ్ము పాలించగరావా. ఏటేట నిన్ను నిలిపెదమయ్యా, భక్తితో నిన్ను కొలిచెదమయ్యా. రావయ్య గణపయ్యా మమ్మేలగరావయ్య స్వామి ఓ బొజ్జ గణపయ్యా, మా బుజ్జి గణపయ్య రావయ్యా మమ్మేలగరావయ్యా.